వెనక్కిపోవాలి అమెరికా ఉపాధ్యక్షులు. వ్యవసాయీకరణ చేసే ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ విధానాలు నశించాలి. వ్యవసాయాన్ని ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వ ఆలోచన తీసుకోవాలి. వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణ చేయడాన్ని ఆపాలి. వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణ చేయడాన్ని Go back Vance, America ఉపాధ్యక్షులు Vance go back, go back America ఉపాధ్యక్షులు, అమెరికా ఉపాధ్యక్షులు వ్యాన్స్
అమెరికా సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడు మన ఇండియాకు వస్తున్నటువంటి ఆయనను రావద్దనే ఆలోచనతోటి రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ముఖ్య చందు గారు మాట్లాడాలని కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో అమెరికా ఉపాధ్యక్షులు వ్యాన్స్ భారతదేశానికి రావద్దు, భారతదేశం ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం అమ్మకానికి సిద్ధంగా లేదు, కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని, అదేవిధంగా పాడి రైతుల పరిశ్రమను, అదేవిధంగా ముదిరాజులకు ఉపాధి కల్పిస్తున్నటువంటి చేపల పెంపకాన్ని అమెరికాకు చౌకగా కట్టబెట్టాలనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వము భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని అమెరికాకు అప్పజెప్పాలని చెప్పేసి కుట్ర పన్ని ఈరోజు అమెరికా ఉపాధ్యక్షులు వ్యాన్స్ భారతదేశానికి వస్తున్నారు. కాబట్టి వ్యాన్స్ భారతదేశానికి రావద్దు, గో బ్యాక్ అని చెప్పేసి సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జనగామ జిల్లా కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం దేశంలో అధికారంలో వచ్చిన నాటి నుండి వ్యవసాయ రంగంలో ముఖ్యంగా రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్నారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడం పక్కన పోతే ఉన్న వ్యవసాయ రంగాన్ని అంతటిని ప్రైవేటీకరించాలనే భాగంగా రైతు వ్యతిరేక నల్ల చట్టాలను, విద్యుత్ సవరణ చట్టాన్ని, ఇలా అనేక రకాల చట్టాలను తీసుకొస్తూ రైతుల నడ్డి విరిచేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. క్రమంగా ఈ వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణకు చేయడం కోసము ఈరోజు అమెరికా ఉపాధ్యక్షులు వ్యాన్స్ భారతదేశానికి వస్తున్నారు. స్వేచ్ఛా వాణిజ్యం పేరుతో భారతదేశంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని, పాడి పరిశ్రమను, అదేవిధంగా చేపల పెంపకం పట్టడాన్ని ఈరోజు అమెరికాకు అప్పచెప్పాలని కేంద్ర ప్రభుత్వ దుర్బుద్ధి వెనక్కి తీసుకోవాలని సంయుక్త కిసాన్ మోర్చా జనగామ జిల్లాలో ఉన్నటువంటి రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను ఇదే విధంగా కనుక కొనసాగిస్తే దేశంలో గతంలో 13 నెలల పాటు రైతు ఉద్యమం రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఏ విధమైనటువంటి స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తితో కొనసాగిందో భవిష్యత్తులో మలిదశ ఉద్యమానికి దేశ రైతాంగం, రాష్ట్ర రైతాంగం సన్నద్ధం కావాల్సిన అవసరం ఉందని రైతు సంఘాల తరఫున మేము తెలియజేస్తున్నాం.